హ్మ్. భయపడతారేమో వచ్చేవాళ్ళు గూడా.
అందుకనినే మనోళ్ళందరూ కూడా ఉద్యోగాలకు కూడా ఇతర రాష్ట్రాలకే పోవాలి. మన రాష్ట్రానికి పట్టిన దరిద్రం 70లలో నుంచి పుట్టిన దరిద్రమే హైదరాబాద్ ఎదుగుదల, హైదరాబాద్ బాగుదల ఎందుకు జరిగింది?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో ఇట్లాగే కొట్టుకోవడం, చంపుకోవడం, ఆస్తులు ధ్వంసం చేయటం, ఈ హింసలు భరించలేక అప్పుడు వెళ్ళి హైదరాబాద్తో పాటుగా ఇతర రాష్ట్రాల్లో బతికారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ సెట్రైట్ అయింది అనుకున్నటువంటి వాతావరణం రాష్ట్ర విభజన తర్వాతన కాస్త అప్పుడు భయపడ్డాం. తీరా చూస్తే మళ్ళీ అక్కడ ఆంధ్ర వాళ్ళ పెట్టుబడుల్ని ఆపట్లేదు, వాళ్ళు వేధించట్లేదు, ఇక్కడ వేధిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జోక్ ఏంటంటే ఆంధ్ర వాళ్ళని తెలంగాణలో వేధిస్తారని చెప్పి నమ్మబలికినటువంటి మన నాయకులు వీళ్ళందరూ ఆస్తులు అక్కడే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో మన రాష్ట్రంలోనేమో ఒకరినొకళ్ళు వేధించుకుంటున్నారు, ఒకరినొకళ్ళు హింసించుకుంటున్నారు.
హ్మ్.
దీంతో వీళ్ళ వ్యాపారాలు అక్కడే ఉంటుంటాయి, అక్కడే వీళ్ళు ఏం చేయలేరు కదా బేసిక్గా అయితే.
అవును. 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 హ్మ్.
కాబట్టి ప్రస్తుతం కథ వేరేగా ఉంది. ఫైనాన్షియల్ ఇష్యూస్లో ఏముండదు, హ్యూమిలియేషన్, అవమానం, విరక్తి ఇదంతా అయిపోయాక అతను మేబీ జైలు నుండి బయటకు వచ్చేటప్పుడుకి అతని ఆరోగ్య పరిస్థితిని దారుణంగా దెబ్బతీసే ఇది చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక స్ట్రేచర్లో బతికినోడికి ఒక ఇగో ఉంటుంది.
అవును. హ్మ్.
అక్కడ ప్రతి ఒక్కళ్ళు.